Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు మనం ముందుగా తయారు చేసే వంట పేరు ఏంటంటే గారెలు బెండకాయ పులుసు. ఇప్పుడు దాని గురించి దాన్ని ఎలా పెట్టుకోవాలో నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గారెలు, తర్వాత బెండకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు. దానికి కావాల్సిన కొన్ని ingredients curry leaves, I mean కరివేపాకు, రెండు రెడ్ చిల్లీస్, కొన్ని మసాలా దినుసులు, ఇది ఒక మసాలా లీఫ్, ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో, పచ్చిమిర్చి. అంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ లాగా కూడా చే చేసి వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగువ, కొద్దిగా చింతపండు రసం. ఇప్పుడు ఎలాగో మనం తయారు చేసి చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని, లేదంటే స్టవ్ స్టవ్ వెలిగించుకోవాలి. ముందుగా వెలిగించుకున్నాక స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అంటే ఎవరు టేస్ట్కి తగినంత, అంటే ఆయిల్ మరి ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు ఆయిల్ ఎక్కువ యూజ్ చేయట్లేదు కదా, సో మనం ఒక టూ స్పూన్స్, I mean అదే మేము ఆయిల్ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు వాడతారుగా, దాంతో రెండు టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఆవాలు హీట్ ఎక్కితే జీలకర్ర వేసుకున్నాం కదా, రెండు రెడ్ చిల్లీస్ ఇందా చెప్పుకున్నాం కదా, రెండు రెడ్ చిల్లీస్. అవి మళ్ళీ ఒక మసాలా లీఫ్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న కొద్దిగా అనాస పువ్వు, చిన్న అనాస పువ్వు, ఒక మూడు మిరియాలు. ఓకే, ఈలోగా ఇందాక మనం ముందుగా చూపించాం కదా ఎవరో చాయిస్ వాళ్ళదని, ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ అన్నాను కదా. ఇప్పుడు మనం పేస్ట్ రెడీ చేసుకుందాం.
ఎందుకంటే పేస్ట్ రెడీ చేసుకుంటే పీసెస్ కంటే పేస్ట్ చేసుకొని వేసుకుంటే గ్రేవీ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా థిక్గా వస్తుంది అన్నమాట. చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ వేగుతుంది కదా, ఈ వేగేటప్పుడే కొంచెం ముందుగా మనం తీసి పెట్టుకున్న కరివేపాకు, ఇది అంటే మా ఇంట్లో మసాలా లీఫ్ అన్నమాట, డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ అదే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రుచికి తగినంత. ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఉల్లిపాయ పేస్ట్ని వేయించుకోవాలి. ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే వాసన అనేది రాదు, కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. అదే కొంచెం త్వర త్వరగా వేయించాం అనుకోండి, పచ్చి వాసన వచ్చి కర్రీ టేస్ట్గా ఉండదు, తొందరగా పాడవు పాడైపోయే అవకాశం కూడా ఉంది. సో ఆనియన్ పేస్ట్ మనం ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా కర్రీ టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇంగువ అంటే పులుసు కాబట్టి కొంచెం ఇంగు వేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది అన్నమాట. సమ్మర్ కదండి, కొంచెం అంత తక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం అంటే కలర్ కోసం పసుపు వేసుకుంటే ఆనియన్ పేస్ట్ బాగా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదండి.
ఇప్పుడు బాగా అంటే పచ్చివాసన పోయే వరకు వేయించాలన్నమాట. సో బ్రౌన్ కలర్లోకి కొంచెం వచ్చింది కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందాం. నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకుని బెండకాయ వేసేసి బెండకాయ ముక్కలు కూడా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం, కుక్ అవుతాయి. మూత పెట్టుకొని ఈలోగా టమాటోస్ని కట్ చేసుకుందాం. ఓకే, ఫ్రై అయ్యేలోగా టొమాటోస్ని కట్ చేసుకుందాం. టొమాటో కూడా మన చాయిస్ అన్నమాట, అంటే పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు, పీసెస్ లాగా కూడా వేసుకోవచ్చు. పులుసు కాబట్టి ఇప్పుడు ముక్కలు వేసుకున్నా సరే మనం మూత పెడితే ఆటోమేటిక్గా మగ్గిపోతాయి కదండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి బెండకాయ మళ్ళీ చూద్దాం. ఫ్రై అవుతుంది కదా, కొంచెం వేగేటప్పుడు కొంచెం కొంచెం వేగుతున్నాయి కదండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాం. బెండకాయ ఫ్రై అవ్వలేదండి కొంచెం, ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఎంత బాగా కొంచెం కుక్ అయితే టొమాటో ముక్కలు వేస్తాం కదా, మినిట్స్ పెడదాం. అలాగన్నప్పుడు ఆఫ్ చేయకుండా ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మనం ఉప్పు వేసుకుందాం. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, పులుసు కాబట్టి కల్లుప్పు అంటారు దీన్ని. పులుసు అయితే బాగా సరిపోద్ది, సాల్ట్ అయితే ఎక్కువ వేయాల్సి వస్తుంది. ఇదైనా టేస్ట్గా బాగుంటుంది అన్నమాట. టూ స్పూన్స్ వేసుకుందాం, సరిపోకపోతే తర్వాత రుచికి తగి సరిపడినంత మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే తగ్గించలేం కానీ తక్కువైతే వేసుకోవచ్చు కదండి. సో అందుకని వేసుకుందాం. అందుకు నేను టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు టమాటో ముక్కలు వేద్దాం. టమాటో ముక్కలు వేసి కాసేపు మూత పెడదాం. కొంచెం ఫ్లేమ్ మంట తగ్గించుకొని లో ఫ్లేమ్లో కొంచెం అలా మూత పెడితే టొమాటో ముక్కలు బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. టొమాటో ముక్కలు వేసాం కదా, కలుపుదాం. టొమాటో ముక్కలు చూసారా కొంచెం మగ్గాయి కదా, మెత్తగా అయ్యాయి. అంటే మూత పెడితే ఒకసారి ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాలు మూత పెడితే ఆటోమేటిక్గా టమాటా అన్నది కొంచెం ముక్క మెత్తబడుతుంది అన్నమాట. ముక్క మెత్తగా అయితే పులుసులో కూడా మంచి జ్యూసీ జ్యూసీగా, గ్రేవీ కూడా టేస్టీగా అనిపిస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది. చెప్పాను కదా, లేదు అంటే పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇప్పుడు కదా కొద్దిగా కారం వేసుకుందాం. పులుసు కాబట్టి ఎవరెవరు ఎంత ఎక్కువ కారం తింటే అంత వాళ్ళ టేస్ట్కి తగినంత వేసుకుంటారు. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా, పులుసు కదా, సో స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకుంటారు. నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్. నెక్స్ట్ ఇందాక మీకు అంటే కొద్దిగా ఉందని చెప్పలేదు, జీరా అండ్ మసాలా పౌడర్ కొద్దిగా స్టార్టింగ్లో మనం కొద్దిగా మసాలాలు వేసుకున్నాం కదండి, ఇది జీలకర్రన కొద్దిగా మసాలా పొడి. సో అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం.
ఒకసారి మళ్ళీ మిడిల్లో మనం కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుందాం, ఎందుకంటే కలుపుతున్నాం కదా. మంటని కొంచెం పెంచి కలిపితే కారం అనేది కొంచెం వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, పచ్చి వాసన రాకుండా. అంటే కొంతమంది వంటల్లో డైరెక్ట్గా వేసేస్తారు, మరి మేమైతే ఇలానే చేస్తాం. కారం వేసిన తర్వాత కాసేపు వేయిస్తాం, లేదంటే కారం వాసన అనేది మనకి కర్రీలో తెలిసిపోద్ది. సో ఎవరైనా సరే కారం అనేది ఒక వేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ వేస్తే ఆ కర్రీకి టేస్ట్ మరింత బాగుంటుంది, పెరుగుతుంది. ఇప్పుడు మనం ఇది వేగేలోగా చింతపండు పులుపు రెడీ చేసుకో. వేగేలోగా మనం అదే అంటే కొంచెం ఎంత ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. పులుసు కదా, ఎక్కువ అంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది అన్నమాట. చింతపండు పులుసుని ఇలా కొంచెం బాగా రెడీ చేసుకున్నాక చింతపండు పులుసు రెడీ చేసుకున్నాం కదండి. ఒకసారి కొంచెం చూద్దాం బెండకాయ ముక్కలు ఎంతవరకు వేగాయో. అంటే వేగకుండా వేస్తే మళ్ళీ కొంచెం బాగోదు, పచ్చి వాసన వస్తుంది. బెండకాయ కూడా పులుపు వేయగానే ఉడకదనమాట. సో ముందుగా కొంచెం బెండకాయ కుక్ అవ్వాలి. బెండకాయ వేగిన తర్వాత వేసుకుంటేనే పులుపు అనేది ముక్క కూడా మెల్ట్ అవుతుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది. ముందుగా వేసామనుకోండి బెండకాయ వేగకుండా ముక్క కూడా ఉడకదు. ఇప్పుడు ఒకసారి చూసుకుందాం కర్రీని. బాగా చూసారా ఎంత బాగా వేగిందో. బెండకాయ ముక్క కూడా ఇలా చూసారా, ఇలా అంటే చాలు మెత్తగా చిదుగుతున్నట్టుగా రెడీ అవుతుంది. సో ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుందాం. చింతపండు పులుసు కొంచెం వాటర్ పడుతుంది కదా.
పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే, ఎందుకంటే ఉడికేసరికి దగ్గరికి అవుతుంది కదా, మన ఇష్టం. ఎక్కువ కావాలంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు పులుసు. అంటే ఇంట్లో పర్సన్స్ బట్టి కూడా పెట్టుకోవచ్చు. చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం పలచగా కావాలంటే పలచగా కూడా పెట్టుకోవచ్చు. స్మాల్ ఫ్యామిలీ అనుకోండి కొంచెం చిక్కగా పెట్టుకోవచ్చు. ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారంటే ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోసుకొని పెట్టుకుంటే రుచికి రుచి ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు గారెలు వేసుకొని మూత పెట్టేద్దాం. ముందుగా చెప్పాను కదా బెండకాయ గారెలు పులుసు కదా, ఇప్పుడు గారెలని ఇలా పులుసు అంతా రెడీ అయిపోయాక వేసుకోవాలి. ఇలా కూడా వేసుకోవచ్చు కొంతమంది, అంటే వాటర్ వాటర్లో కూడా డిప్ చేసి, వాటర్లో అంటే ఇలా కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా. లేదు ఇంకా మాకు జ్యూసీగా బాగా గ్రేవీగా పట్టాలనుకున్న వాళ్ళు కొంచెం ఇప్పుడు వాటర్ ఉంది కదండి, ఇలా వాటర్ కొంచెం వాటర్ వేసుకొని, అంటే ఈ వడలు ఇలా కూడా అంటే వాటర్ అబ్జర్వ్ చేసుకున్నాక పులుసులో బాగా పీల్చుకుంటుంది, అలాగని టేస్టీగా అవుతుంది. ఇది ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. అది మన ఇష్టమే. అంటే వాటర్లో వేసుకోవచ్చు, అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా వేసుకున్నది కొంచెం పీసెస్ పీసెస్ లాగా ఉంటుంది, కొంచెం వాటర్లో వేసుకున్నది మంచి జ్యూసీగా అంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు గారెలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం కాసేపు. పులుసు అయిపోయిందో లేదో చూద్దాం. అయిపోయింది బాగా, అసలు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా ఉడికిపోయింది, పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఎంతో రుచికరమైన వేడి వేడి గారెలు బెండకాయ పులుసు రెడీ. సో దీన్ని ఫ్రెండ్స్, నేను ఇది పదిహేను సంవత్సరాలుగా నా కళ, ఎన్ని వంటలో చేశాను, కానీ నాకు వీడియో తీయడం సరిగ్గా రాక, ఎడిటింగ్ చేయడం రాక నేను యూట్యూబ్లో పెట్టలేకపోయాను. ఎనీవే ఈరోజు నా నా కొడుకు హెల్ప్ తీసుకొని ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్లో దీన్ని పోస్ట్ చేస్తున్నాను. Please subscribe, like, share, comment. Thank you friends. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మాటల్లో పడి మర్చిపోయాను. కొద్దిగా గార్నిషింగ్కి చివరిగా కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. అంతే, గారెలు బెండకాయ పులుసు రెడీ. టేస్ట్ చేసి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్, షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి.